tenali లో భోగి పండుగ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పెదరావూరులోని వ్యవసాయ క్షేత్రంలో జరిగిన ముందస్తు భోగి వేడుకల్లో మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొని భోగి మంటలను వెలిగించారు.
సంక్రాంతి పండుగ ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ అన్నారు. tenali మండలం పెదరావూరు గ్రామంలోని వ్యవసాయ క్షేత్రంలో ఆదివారం రాత్రి జరిగిన భోగి పండుగ వేడుకల్లో మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొన్నారు. పార్టీ నాయకులు, మహిళలు, అభిమానులతో కలిసి భోగి మంటలను వెలిగించారు. ప్రజలందరికీ భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి మ‌నోహ‌ర్ మాట్లాడుతూ సంక్రాంతి అంటేనే తెలుగింటి పండుగ అని, ప్రతి పల్లెలో మన సంస్కృతి ప్రతిబింబించే విధంగా పండుగను ఘనంగా జరుపుకుంటామని అన్నారు. ప్రతి ఏటా చేసేలా మిత్రులందరితో కలిసి భోగి మంటలు ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. అందరికీ మంచి జరగాలని, ప్రజలకు రైతాంగానికి మేలు చేసే విధంగా ప్రతి ఇంట్లో చిరునవ్వు నింపే విధంగా సంక్రాంతి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని రైతాంగానికి భరోసా ఇస్తున్నామన్నారు. రైతు సహాయ కేంద్రాల ద్వారా ఈ ఏడు ధాన్యం కొనుగోలు చేశామని, ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు కూడా జమ చేసినట్లు చెప్పారు. రైతులు నాలుగు సంవత్సరాల తర్వాత సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారని మ‌నోహ‌ర్ తెలియజేశారు. ఈ భోగి మంటల వేడుకల్లో పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి ఏటా చేసేటట్టు చక్కగా భోగి మంటలు ఏర్పాటు చేసుకుని మిత్రులందరితోటి ఈరోజు పెదరావూరులో ఈ కార్యక్రమం చేసుకున్నాం. మన భవిష్యత్తుకి ఎప్పుడు కూడా మంచి జరగాలని ఈ భోగి మంటల ద్వారా ఇంకా మనం మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి మేలు చేసే విధంగా రైతాంగానికి ప్రత్యేకంగా మన కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రతి ఇంటికి కూడా ఒక చిరునవ్వు నింపే విధంగా సంక్రాంతి పండుగని ఎల్లప్పుడూ మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎంతోమంది మన కుటుంబాల నుంచి ఇతర ప్రాంతాలకి ఉద్యోగ అవకాశాలు లేక మన దగ్గర పాపం మన బిడ్డలందరూ కూడా ప్రయాణం చేసి దూర దూర ప్రాంతం దేశాలు కూడా ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ పరిస్థితులు మారాలి. మనకి అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి. ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి. tenali నియోజకవర్గం ఖచ్చితంగా ఎంతో అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలోనే స్థిరపడే విధంగా చక్కటి అవకాశాలు కల్పించుకుని రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఇంట్లో కూడా వెలుగు నింపే విధంగా అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా మరొకసారి ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. కష్టకాలంలో అంటే ఈ రోజున ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నా కూడా నెల రోజుల్లోనే ముందుగా రైతులందరికీ కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన బకాయిల్ని మా ప్రభుత్వం చెల్లించింది. ఖరీఫ్ మాసంలో కనివిని రీతిలో ధాన్యం సేకరించినప్పుడు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మేము డబ్బులు వాళ్ళ ఖాతాలో వేస్తామని ఒక నమ్మకం ప్రజల్లో తీసుకొచ్చి రైతాంగానికి ఒక భరోసా ఇచ్చే విధంగా టెక్నాలజీని కూడా వాడాం. వాట్సాప్ ద్వారానే మీరు రిజిస్టర్ అయ్యేటట్టు ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో యంత్రాలు ఏర్పాటు చేసి టార్పాలిన్లు కూడా రైతులకి మేము సబ్సిడీ రూపంలో తీసుకెళ్ళి అందించి ఊహించని విధంగా ఎనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల లోపే తొంభై నాలుగు శాతం మంది రైతులకి డబ్బులు అలా ఖాతాలో జమ చేయగలిగాం. మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు అండగా నిలబడుతుంది. ప్రతి గింజ కొనే వరకు మా వంతు మేము మీతో పాటు తోడుగా నిలబడతాం. ఫర్టిలైజర్ విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మా రైతు సోదరులందరూ కూడా ఒక నూతన ఉత్తేజంతో మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిన సందర్భం. మేము కూడా అదేవిధంగా ఒక అంకిత భావంతో ఈరోజు భోగి మంటలు వేసుకున్నప్పుడు కూడా మన సాంప్రదాయాలు సాంప్రదాయాలు నిల నిలబెట్టుకునే విధంగా ఈ ప్రాంతానికి మరొకసారి పూర్తి స్థాయిలో వెలుగు తీసుకొచ్చే తీసుకొచ్చే విధంగా మీ అందరం కూడా.